విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న రీయింబర్స్మెంట్ వెంటనే. స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న, విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి.
ఖబర్దార్ విద్యార్థుల తెలంగాణ
విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్ నిర్లక్ష్య వైఖరి. విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్నటువంటి రీయింబర్స్మెంట్ వెంటనే. లేదు, చింత చెట్టుకు చిగురే లేదు, చింత చెట్టుకు చిగురే లేదు, చింత చెట్టుకు చిగురే లేదు, చింత చెట్టుకు చిగురే.
బరాబర్ చెప్తున్నాను, 2014లో ఇదే విద్యార్థులతోన, విద్యార్థుల ఆత్మ బలిదానాలతోన నెగ్లిజెన్స్ చేసినందుకే ఈ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మళ్ళా అదే ఈ నిరంకుశ మొండి వైఖరితోన, విద్యార్థుల స్కాలర్షిప్లతోన, విద్యార్థులకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ల మీద ఇదే నీ నిరంకుశ వైఖరి చూపుతున్నావు. రాసి పెట్టుకో, నీ సీటు కోసం నీ కాపాడుకోనికి నువ్వు రాజకీయం చేస్తున్నావు. మేము గన విద్యార్థులం, విద్యార్థి నాయకులం అందరం తిరుగుబాటు గన చేస్తే మీ నాయకులు ఎవరు కూడా మళ్ళీ లోకల్లో తిరగలేరు. మీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి, మీ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీతాలు రాకుంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మీ జీతాలు time to time, time to time మీ జీతాలు పడాలి. విద్యార్థుల స్కాలర్షిప్లు మాత్రం సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి స్కాలర్షిప్లు ఇస్తారా? వాళ్ళకు కూడా వాళ్ళ సంవత్సరానికి, ప్రతి ఒక్క సంవత్సరానికి రావాల్సిన స్కాలర్షిప్లు వాళ్ళకి ఇచ్చేది ఉంటే మేమెందుకు ఈ ధర్నాలు చేస్తాం, మేమెందుకు ఈ రాస్తారోకాలు చేస్తాం? విద్యార్థుల కోసం మొదటి నుంచి, మొదటి నుంచి మొత్తుకుంటున్నాం. వాళ్ళని కనీసం కూడా నువ్వు పెడచెవిన పెట్టుకుంటా ఏదేదో పెద్ద పెద్ద పొంగనాలు మాట్లాడుతావు. విద్యార్థుల సమస్యలు నీకు ఏనాడు పట్టలేదు, విద్యార్థుల గురించి ఏ రోజు నీకు కనికరం లేదు. స్కాలర్షిప్ల విషయాలపైన ఏదో తూతు మంత్రంగా ఇద్దరు ముగ్గురు మంత్రులతో కేబినెట్ మీటింగ్లు ఏర్పాటు చేసుకొని వచ్చి బయటకు వచ్చి ముందు కొన్ని ఇస్తా, తర్వాత కొన్ని ఇస్తా అని మాట్లాడి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు పలికిండు. ఇప్పుడు నీది ఇదే వనపర్తి నడిగడ్డ నుంచి నేను అడుగుతున్నాను, ఈ వారం 10 రోజుల లోపల ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఆర్టీఎఫ్ లో పైన ప్రభుత్వం దిగివచ్చి వీళ్ళకి ఇయ్యాల్సిన సగం విడత సగం విడత కాదు, ఉన్న బకాయి 8,000 స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ వెంటనే ప్రభుత్వం దిగివచ్చి వీళ్ళకు కేటాయించాల్సిందే.